గత జన్మలో చేసిన పుణ్యమే మీనరాశి వారిని ఈ విధంగా కాపాడుతుంది. 2030 వరకు తిరుగులేని జీవితం. ఈ వీడియోని అసలు మిస్ కావద్దు. మీనరాశి వారి జీవితానికి గత జన్మలో చేసిన పుణ్యం వీరిని ఏ విధంగా రక్షించబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడైతే వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లైన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఆరోగ్యం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకున్న సమస్యలు మీ జాతక పరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. మీనరాశి వారికి గత జన్మలో చేసిన పుణ్యమే వీరిని జీవితాంతం రక్షిస్తుంది. అసలు వీరికి 2030వ సంవత్సరం వరకు కూడా తిరుగులేని జీవితం అయితే కలగబోతోందండి. వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి మంచి కాలం కనిపిస్తుంది. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగించండి. గొప్ప ఫలితాలు కూడా అందుకుంటారు. మీ ప్రతిభతో అసాధ్యాలను కూడా సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయండి. ఒక శుభవార్త మీ యొక్క మనస్సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. శ్రీ ఆంజనేయ స్వామి సందర్శనం శుభప్రదం. గ్రహబలం తక్కువగా ఉంటుంది. ప్రారంభించిన పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరాదండి. మనస్తాపానికి గురి చేసే అంశాలను మీరు అసలు దరిచేరనీయకండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఆత్మీయుల సహకారం కూడా మీకు చాలా అవసరం. మొహమాటం కారణంగా ఇబ్బందులు అనేవి తల ఎత్తే సూచనలు కూడా ఉన్నాయి. ఇబ్బంది పెట్టేవారి నుండి దూరంగా ఉండాలి. కీలకమైన వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. గత జన్మలో చేసిన పుణ్యమే మీనరాశి వారిని ఈ విధంగా రక్షిస్తుంది. 2030వ సంవత్సరం వరకు కూడా వీరి జీవితంలో తిరుగనేదే లేదట. మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి, ఊహించలేనటువంటి మార్పులు కూడా మీరు చూస్తారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది.
వీరికి అన్ని విషయాల్లో కూడా ఊహించని అదృష్టం మీకు కలుగుతుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో, వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారి జాతకం ఏ విధంగా ఉండబోతోంది అంటే, వీరు కోరుకున్నటువంటి జీవితం ఏదైతే ఉందో అది వీరికి లభిస్తుంది. పూర్వభద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరభద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రము 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశి జాతకులుగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీనరాశికి చెందినటువంటి వారికి జన్మరాశి యందు రాహువు, కళత్ర స్థానమునందు కేతువు సంచరించడం చేత, శ్రీ క్రోధినామ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం చేత కూడా తృతీయ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత అంతగా అనుకూలంగా లేనప్పటికీ కూడా ఈ సమయం మీకు కలిసి వచ్చే సమయంగానే ఉంటుంది. గత జన్మలో చేసిన పుణ్యమే మిమ్మల్ని ఈ విధంగా రక్షిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా శుభప్రదమైన మార్పులే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి జాతకులకు జీవిత భాగస్వామి విషయంలో కూడా ఈ సమయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. లేదంటే మీకు నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ఈ సమయంలో నోటిని అదుపులో పెట్టుకున్నట్లయితే మంచి జరుగుతుంది. అనారోగ్య సమస్యలు కూడా మీకు ఇప్పటి వరకు కూడా ఏవైతే అనారోగ్య సమస్యలను కలిగి ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తాత్కాలికంగా తొలగుతాయి. అంతేకాదండి, ఈ రాశి వారికి ఈ సమయం గొప్ప గొప్ప శుభ ఫలితాలను కూడా అందిస్తుంది. మీ కుటుంబ సభ్యుల కొరకు జీవితంలో చాలా మంచి పనులు కూడా ఈ సమయంలో మీరు చేస్తారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు వంటివి పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక రంగం పైన ఆసక్తిని కూడా పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందవచ్చండి. విదేశాల్లో వ్యాపారం చేయాలి అని అనుకునే వారికి సానుకూల ఫలితాలు కలుగుతాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరైనా సరే డబ్బులు అప్పు చేయడం వంటి ముందుగా మానుకోవాలి. సూర్యుని ప్రభావం కారణంగా ఈ సమయంలో పోటీ పరీక్షల్లో పాల్గొనే వారు మంచి విజయాలు సాధిస్తారు. ఉద్యోగాన్ని మార్చాలి అని అనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీ శత్రువులు బలహీనంగా మారవచ్చు. మీరు అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులను కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల మీరు అప్రమత్తంగా ఉండాల్సిన సూచన అయితే కనిపిస్తోంది. చూసారు కదండి, మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారుగా చెప్పాలండి. ఏ విషయాన్ని కూడా వీరు రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైన అయినా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి చెందినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరంగా ఉంటుంది. వీరు విశ్రాంతి లేకపోతే పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగానే ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం కూడా ఈ రాశి వారికి చక్కటి ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు చాలా ఆందోళన పడిపోతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా వీరు తొందరగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కొరకు చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం కూడా చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం వీరిని చాలా వరకు ఆదుకుంటుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.